మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో యువకుడు క్రాంతి ఐదు ఉద్యోగాలు సాధించాడు. ఎదగాలి అనే పట్టుదలతో చిన్ననాటి నుంచే చదువుల్లో రాణించాడు. ఇటీవల విడుదలైన గ్రూప్ ఫలితాల్లో ఐదు ఉద్యోగాలకు ఒకేసారి ఎంపికయ్యాడు. కుటుంబ సభ్యుల సంతోషాలకు అవధులు లేకుండా పోయాయి. కుటుంబ ఆర్థిక పరిస్థితులే ఉద్యోగం సాధించడానికి దోహదమైందంటున్నాడు విద్యార్థి.
విడుదల చేసిన ఫలితాల్లో ఐదు గవర్నమెంట్ జాబ్లు సంపాదించడం జరిగింది. అందులో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లో ఏడబ్ల్యూలో రాష్ట్ర స్థాయిలో నూట నలభై ఏడవ ర్యాంక్ వచ్చింది. నాకు ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వస్తుంది. అదేవిధంగా polytechnic lecturer, assistant engineer, town planning officer, group four జాబ్లు కూడా నేను సంపాదించాను. నేను మా నా ప్రిపరేషన్లో నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తూ నన్ను మోటివేట్ చేసిన మా ఫ్రెండ్స్ మధుకర్, నిఖిల్ అండ్ నిరంజన్కి నేను ఎంతో కృతజ్ఞతగా ఉన్నాను. నా స్కూలింగ్ మొత్తం గవర్నమెంట్ స్కూల్లోనే అయింది. నేను ఒకటి ఫస్ట్ టు సెవెంత్ క్లాస్ నేను యూపీఎస్ ఎంపీ యూపీఎస్ బోయాకలంలో చేశాను. తర్వాత ఎయిత్ టు టెన్త్ వరకు గవర్నమెంట్ హై స్కూల్ బెల్లంపల్లిలో చేశాను. నా పాలిటెక్నిక్ సింగరేణి కా సింగరేణి కాలేజ్ పాలిటెక్నిక్లో అయిపోయింది. నా డిప్లొమా సింగరేణి కాలేజ్ పాలిటెక్నిక్లో చేశాను. నా ఇంజనీరింగ్ ఉస్మానియా యూనివర్సిటీ నుండి రెండు వేల ఇరవై ఒకటిలో పూర్తి చేశాను. ఆ తర్వాత నేను పూర్తిగా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యడం స్టార్ట్ చేశాను. మా చిన్నప్పటి నుండి మా అమ్మ నాన్న పడ్డ కష్టమే నాకు ఈ గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అన్న ఇన్స్పిరేషన్ని తీసుకొచ్చాయి. అదేవిధంగా నేను కష్టపడి ఈ జాబ్లు ఐదు జాబ్లను సాధించాను.